Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA @online MLA. ప్రపంచ యాత్రికుడు నాన్వేష్ గురించి నాకు తెలిసినంతవరకు తెలుగులో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే తను ప్రపంచమంతా తిరుగుతూ డిఫరెంట్ డిఫరెంట్ ఇంక్లూడింగ్ పాకిస్తాన్ కూడా వెళ్ళి వీడియోలు చేస్తూ, నాకు తెలిసి తక్కువ కాలం కాదు కానీ మొత్తానికి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని రేంజ్కి, అంటే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి 8 కోట్ల రూపాయలు తీసుకునే స్థాయికి వెళ్ళాడంటే చిన్న విషయం అయితే ఖచ్చితంగా కాదు. ఎంతో కష్టపడితే కానీ ఆ స్థాయికి వెళ్ళదు. సో అలాంటి మనిషి ఏంటి, ఏది చేసినా కూడా మంచి పనులు చేస్తూ మన బెట్టింగ్ యాప్స్ మీద కూడా విపరీతంగా పోరాడాడు. అది మంచి పనులు కాబట్టి అందరూ సపోర్ట్ చేశారు. కానీ అదే మనిషి పనికి మాలిన పనులు చేస్తే ఏం చేస్తారు? అదే జనాలు పండబెడతారు. ఆ విషయం నా అన్వేషికి అర్థం కావట్లేదు. లైఫ్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో తెలియకుండానో తెలుసో అనుకోని తప్పు చేసేస్తారు. అనుకోని తప్పు ఇప్పుడు నాన్వేష్ చేశాడు. అదేంటి అంటే పవన్ కళ్యాణ్ని గోకడం. ఏదైనా తన లవర్ను గోకితే ఏదైనా వస్తుందేమో కానీ పవన్ కళ్యాణ్ గోకితే ఏమొస్తుంది? పవన్ కళ్యాణ్కి మెంటల్ వస్తుంది. పవన్ కళ్యాణ్ మెంటల్ కాదు, మాలాంటి వాళ్ళకి మెంటల్ వస్తే ఏమవుతుంది తెలుసా? ఇలాంటి వీడియోలు వస్తాయి. అందువల్లే గోకేటప్పుడే చూసుకోవాలి ఎవరిని గోకుతున్నాం ఏంటి అనేది. పవన్ కళ్యాణ్ గారు గోక్కున్నావు, ఇప్పుడు ఎంత గోక్కుంటున్నాడంటే ఏకంగా ఎప్పుడూ చేయని రివ్యూ వీడియో చేయడం కూడా, హరిహర వీరమల్లు మీద రివ్యూ ఇవ్వడం, దాన్ని ఏ పైత్యం అంటారు? ఇవ్వు తప్పేం కాదు, కానీ పాలిటిక్స్లోకి ఎంటర్ అయిపోయి, అంటే డబ్బులు బాగా విపరీతంగా వస్తున్నాయి, 8 కోట్లు వస్తుంది నెల నెల, ఎందుకంటే ఏం కావాలి? రైట్, ఒక ఎమ్మెల్యే సీట్కి ట్రై చేస్తే పోలా అని చెప్పి ఏమైనా ప్లాన్ చేస్తున్నావో ఏంటో నాకు తెలియదు మరి. సో ఇటుపక్క పవన్ కళ్యాణ్ గోకడం, అటుపక్క వైసీపీకి సపోర్ట్ ఇస్తున్నట్టు మాట్లాడడం, ఇవన్నీ దేనికి సంకేతాలు? నువ్వు డెవలప్ అవ్వు, తప్పేం కాదు, కానీ పాలిటిక్స్లో డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని ప్లానింగ్స్ ఉండాలి. అది కూడా ఓపెన్గా చెప్పొచ్చు డైరెక్ట్గా వచ్చి, నేను పాలిటిక్స్లో ఎంటర్ అవుతున్నాను, అందువల్ల వీళ్ళు అలా అనుకోకుండా పవన్ కళ్యాణ్ గోకుతున్నాను అని చెప్పు వచ్చి, అప్పుడు మా ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. అలా కాకుండా నువ్వేదో పెద్ద పతివ్రత అయినట్టు చెప్పు అన్వేష్. నేను ఇంకా లైన్ దాటకుండా మాట్లాడుతూనే ఉన్నాను. లైఫ్లో నువ్వు ఏ తప్పు చేయలేదా చెప్పు, ఓపెన్గా చెప్పు. నువ్వు వీడియోలకు రెస్పాండ్ అయ్యేంత వరకు నా వీడియోలు వస్తూనే ఉంటాయి, ఆ ముచ్చట ఆగదు. అది ఓపెన్గా చెప్పు, ఏ తప్పు చేయలేదు లైఫ్లో? నువ్వు కానీ నేను కానీ ఎవరు ఏ తప్పులు చేయలేదా? తప్పులు చేయకుండా బతికేస్తున్నావా? మనం అందరం పతివ్రతలం కాదబ్బా, ఇంక్లూడింగ్ నాతో సహా పతివ్రతలు ఎవరు లేరు ఇక్కడ. అందరం ఏదో టైంలో ఏదో తప్పు చేసే ఉంటాం, అవునా? పవన్ కళ్యాణ్ అలా కాదబ్బా. పవన్ కళ్యాణ్ ఏది చేసినా కూడా ఓపెన్గా వైట్ పేపర్ అది. అలాంటి మనుషులు అరుదుగా పుడుతూ ఉంటారు. కారణ జన్ముడు అంటారు చూడండి, అలాంటి మనిషి పవన్ కళ్యాణ్. బంగారం. అలాంటి బంగారం మీద నీలాంటి మంచితనం అనే ఒక బ్రాండ్ వేసుకొనేసి, ఏ తప్పు లేని అన్వేష్ నా అన్వేష్ అని చెప్పేసి ఒక బ్రాండ్ వేసుకొనేసి అనుకోకుండా ఈ తప్పు చేయడం వల్ల నీ ఇమేజ్ ఏ స్థాయికి పడిపోతుందో ఊహించుకో. ఇప్పటికే నాకు తెలిసి ఆ వీడియోలు చూస్తుంటే ఇప్పటికే చీము నెత్తురు ఉన్న జన సైనికులు ఎవరూ కూడా నీ ఛానల్ చూడరు. మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసి పడేసి నీ ఛానల్ని పాతాళానికి పండబెడతారు. నువ్వు చేసిన తప్పు ఏ స్థాయికి వెళ్తుందో తెలుసా? నువ్వు ఆకాశం అంత ఎత్తు ఎత్తు ఎదిగా నాకు 8 కోట్లు యూట్యూబ్ ఛానల్ మీద వస్తుంది అనుకుంటున్నావు. పైనుంచి తొక్కితే అదే జన సైనికులు వీరమహిళలు తొక్కితే పాతాళానికి పడతావు. అందువల్లే పొరపాటున తెలిసి తెలియక తప్పు చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారి మీద వీడియోలు ఆపే. ఆపకపోతే నాలాంటి మెంటల్ నా కొడుకులు ఉంటారు. అలాంటి వాళ్ళు నీ మీద వీడియోలు చేయడం మొదలు పెడితే తట్టుకోలేవు. మా జన సైనికులు వీర మహిళలు మొత్తం ఒక్కసారి కలిస్తే, చీమల దండులాగా ఒక్కసారి కలిస్తే మొత్తం అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది, ఛానల్ మొత్తం దొబ్బుద్ది. అప్పుడు ఏం చేస్తావు? ఫారిన్ నుంచి ఇండియా వచ్చేస్తావా? ఇండియా వచ్చి వైసీపీలో కలుస్తావా? వైసీపీ కండువా వేసుకోవాలని ఏమైనా ప్లానింగ్ ఉందా? అది కూడా చెప్పు. అలా చెప్పి ఓపెన్గా మగాడిలాగా నువ్వు వీడియోలు చేయి, అప్పుడు కాదనం. అప్పుడు మా ట్రీట్మెంట్ ఖచ్చితంగా వేరుగా ఉంటుంది. చెయ్యి అలా మరి. కులాలను మతాలను రెచ్చగొడుతున్నాడంట పవన్ కళ్యాణ్ గారు. మీకు విషయం అర్థం కావడం లేదు. ఓన్లీ ఆంధ్రాకు పరిమితమైన ఆస్తి కాదు అది, ఇండియా ఆస్తి. ఆ బంగారం ఆంధ్రాకు పరిమితం కాదు, ఇండియాలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇండియా బాగుపడాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. ఇంకా ఆ మట్టి బుర్రకు ఇంకా అర్థం కావడం లేదనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేయాలనుకుంటే ఆంధ్ర వరకే చేయొచ్చు. తమిళనాడుకి ఎందుకు వెళ్ళాడు? ఇతర రాష్ట్రాలకు ఎందుకు వెళ్తున్నాడు? మోడీ అంతటి వాడితో కలిసి ఎందుకు వెళ్తున్నారు? చిన్న విషయం, మోడీ ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి? ఎవరికి ఇవ్వనంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నాడు? ఆయన అడిగిన వెంటనే, అడగడమే పాపం అన్నట్టు ఎందుకు అంత ఫండ్స్ పంపిస్తున్నారు కేంద్రం నుంచి? ఎందుకంత తను చేయగలిగే డెవలప్మెంట్ తను చేసుకుంటూ వెళ్తున్నాడు? అర్థమవుతుందా? అన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు శాంక్షన్ చేస్తున్నారు?
జనాల కోసం బతుకుతున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. జనాల కోసమే వచ్చిన మనిషి. ఆ రేర్ పీస్ అబ్బా అది. అప్పుడప్పుడు జన్మకో శివరాత్రి అంత చూడు, అలా నూటికో కోటికో ఒక మనిషి పుడుతుంటాడు. అలా ఆ మనిషికి వీలైతే సపోర్ట్ చేద్దాం. మన కోసమే వచ్చాడు రా అయ్యా. ఇంకా అర్థం కావడం లేదా? నీకు 8 కోట్లు నెత్తికెక్కి కళ్ళు దొబ్బుతున్నట్టున్నాయి. మన కోసం మన బతుకులు మార్చడానికి వచ్చాడు. డబ్బులే కావాలనుకుంటే పాలిటిక్స్లో రావాలా? ఇలాంటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి ఆయన. జస్ట్ సినిమా ఇండస్ట్రీలో ఉంటే చాలు, ఆయన కాళ్ళ దగ్గరికి సినిమాలు వస్తాయి. హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా ఇమేజ్ పెంచుకున్న ఎవరైనా ఒక హీరో ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్ గారే. ఆ విషయం నీకు కూడా తెలుసు, తెలుసా లేదా? డబ్బుల కోసం ఆయన రాలేదు, పదవుల కోసం ఆయన రాలేదు. ఈవెన్ ఇప్పుడు సీఎం కావాలనుకుంటే చిట్టి కేసు చెప్తున్నాను, 2 నిమిషాల పని ఆయనకు. కానీ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కూర్చోబెట్టారు? ఒక సీనియర్ పర్సన్ ఉండాలి. రాష్ట్రం అతలాకుతలమైనప్పుడు పదవులు ముఖ్యమని చెప్పి సీట్లో కూర్చోకూడదు. సీనియర్ పర్సన్ ఉండి దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఆంధ్రాను కాపాడుకోవాలనే ఉద్దేశం. అది కొన్ని మట్టి బుర్ర ఉన్న జనాలకి అర్థం కావడం లేదు. నువ్వు దాంట్లో కలిసిపోయావు చూడు, అది బాధ అవుతుంది. నువ్వు గోక్కోవాలనుకుంటే డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేయి. ఇదిగో నేను వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాను, నేను వైసీపీ బ్యాచ్, నాకు ఇంకా ఇంకా ముడుపులు వచ్చాయి, నేను డెవలప్ అవ్వడానికి నేను ఏ ఎమ్మెల్యేనో ఎంపీ సీటో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నేను ఖర్చు పెట్టుకోగలను, వాళ్ళు ఇచ్చిన ముడుపులు తీసుకోగలను అని చెప్పి ఓపెన్గా చెప్పి అప్పుడు గోక్కో. మా గోకుడు ఎలా ఉంటుందో కూడా చూద్దు ఏం బా. సో పవన్ కళ్యాణ్ చుట్టూ ఒక వలయం ఉంటుంది, జన సైనికులు అనే వలయం. ఆ వలయంలో వాళ్ళతో పెట్టుకోకు, చాలా డేంజర్. పాలిటిక్స్ ఇప్పుడు ఎంత డేంజర్ అయ్యాయంటే అంత డేంజర్ అయ్యాయి, తప్పట్లేదు. మా బంగారాన్ని మేము కాపాడుకోవడానికి, మా పవన్ కళ్యాణ్ని మేము కాపాడుకోవడానికి తప్పనిసరి పరిస్థితుల్లో వైలెంట్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. నీ వీడియోలు ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వు చేసేటివన్నీ మంచిగా చేస్తున్నావు, కానీ ఒకే ఒక్క తప్పు, పవన్ కళ్యాణ్ గారిని గోకుతూ ఈ మధ్య కంటిన్యూగా రివ్యూలని వీడియోలని చేస్తున్నావు. కొంతమంది ఇంకా తెలియకపోవచ్చు, కొందరు అదే మెసేజ్ పెడుతున్నారు, ఏం చెప్పాడన్న వీడియోల్లో అని చెప్పేసి.
సో కులాలను మతాలను రెచ్చగొట్టేది పవన్ కళ్యాణ్ గారు కాదు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను, రాయి ఎటు పడుతుందో చూడు ఫస్ట్. ఎవడైనా రాయి వేస్తేనే ఇంకో రాయి రివర్స్లో వెళ్తుంది ఇక్కడ నుంచి. పవన్ కళ్యాణ్ గారు గాంధీ మహాత్ముడు కాదు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించడానికి. తంతే ఎడంకాలతో తంతే వైసీపీ ఇంటి వెనకలు పడతావు, వైసీపీ పార్టీ ఆఫీస్ ఇంటి వెనకలు పడతావు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికైనా అర్థం చేసుకుంటావు. ఇంకా లైన్ దాటి మాట్లాడట్లేదు, లైన్ దాటనివ్వద్దు, అర్థం చేసుకో. పవన్ కళ్యాణ్ గారిని గోకడం ఆపే. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya at the rate of 100 రూపాయల MLA. జై హింద్.